ప్రతి వై.సి.పీ కార్యకర్త సైనికుల్లా పనిచేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపించాలని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఒంగోలు నియోజకవర్గానికి ఈశాన్య మూలాన ఉన్న గుండమాల గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించారు.
పదిహేను పదహారో తారీఖు ఇస్తున్నారు. పదిహేను పదహారు.
తాను నామినేషన్ వేసిన ప్రతిసారి అల్లూరు నుంచి ఎన్నికల ప్రచారం చేపట్టేవాణ్ణని బాలినేని తెలిపారు. అదేవిధంగా ఈసారి కూడా ఇక్కడి నుంచే కార్యకర్తల సమావేశాలు ప్రారంభించినట్లు చెప్పారు. గుండమాల గ్రామంలో ఆక్వా రైతులకు విద్యుత్ లేని పరిస్థితిలో పన్నెండు లక్షలతో విద్యుత్ లైన్ వేయడం జరిగిందన్నారు. ఇళ్ల పట్టాలు లేని వారికి భూమి కొనుగోలు చేసి పట్టాలు ఇస్తామన్నారు. ఆక్వా రైతులకు భూమి ఆన్లైన్ కూడా చేస్తామని చెప్పారు. జిల్లా agriculture advisory board chairman Alla Ravindrareddy మాట్లాడుతూ సంక్షేమ పథకాలు మళ్లీ అమలు కావాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యకర్తలంతా సమన్వయంతో పనిచేసి బాలినేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి యాదన్న, ఏఎంసీ మాజీ చైర్మన్ పిచ్చిరెడ్డి, గుండమాల సర్పంచ్ కారాని జయరావు, ఎంపీటీసీ సభ్యుడు పురిని వెంకట్రావు, పురిని శ్రీనివాసులరెడ్డి, వర్మ, కారాని రమేష్ పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా పార్టీలు కానీ అతి కుల మతాల అతీతంగా పనిచేశాను తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఎవరు వచ్చినా నువ్వు పలానా పార్టీ అని కూడా ఎప్పుడు ఎవరిని అడిగేవాడు కాదు. చిన్న చిన్న సమస్యలు చెప్పారు. మన ల్యాండ్ విషయం అది దాన్ని కూడా మన ఎంఆర్ఓ గారిని మన ఎస్ఐ గారిని కూర్చోబెట్టి అది పరిష్కారం చేయిస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే చిన్నిపా చిన్నిపాలెం సంబంధించి కూడా చిన్నిపాలెం కాదు పిన్నివారిపాలెంలో సంబంధించి ఒక రెండు సెంట్లు స్థలం అడిగారు ఆ బాట కోసం. అది ఎంత లక్ష ముప్పై వేలు అవుతుందో అది మరి సర్పంచ్ గారు ఎప్పుడు వచ్చినా రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా ఇచ్చి పంపిస్తే ఆ బాట మరి దానికి దానికి సంబంధించిన మట్టి కూడా తోలాలని చెప్పి సోదరులు అడిగారు. దాన్ని కూడా అది కూడా సర్పంచ్ గారు తోలేసేయండి, ఎంత అయితే మనం చేద్దాం. ఏదైనా కానీ సమస్యలు అనేది మనం చేయగలిగిన సమస్యలు చేసేదానికే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరాలకి మరి ఎన్నో పథకాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి పథకాలు చేయూత కానీ, మరి డ్వాక్రా రుణమాఫీ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే మత్స్యకారులకి పదివేల రూపాయలు కూడా మనం ఇస్తున్న సంగతి మీ అందరూ తెలుసు. మత్స్యకారులకు వస్తున్నాయి లేవా పదివేలు? మరి మళ్ళా కూడా గవర్నమెంట్ వస్తే ఇంకా పెంచే కార్యక్రమం కూడా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేసుకుంటా.
మీరందరూ కూడా మీ అందరి దయ ఉంటే మళ్ళా కూడా ప్రభుత్వం వస్తుంది, మళ్ళా కూడా పథకాలన్నీ కూడా.
ప్రభుత్వం ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు అందినాయి. ఒక్క మీ గుండమాల గ్రామంలోనే మీ సచివాలయ పరిధిలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు మీ గ్రామంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ప్రభుత్వం ద్వారా పట్టడం జరిగింది. అంతేకాకుండా అన్న సహాయ సహకారాలతో, వాసన సహాయ సహకారాలతో దాదాపు ఇంకా పది కోట్ల రూపాయలతోటి మీకు బిల్డింగ్స్ కానీ, రోడ్లు కానీ, కరెంటు స్తంభాలు కానీ, మీ బీచ్ రోడ్లు కానీ అన్నీ కూడా మీ అడిగిన వెంటనే సత్వరమే మీకు అందరూ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మీ అందరూ కూడా కార్యకర్తలకు అండగా ఉంటూ మనందరికీ ఒక దైవంగా ఉంటూ మనకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మీ గ్రామాన్ని ఇంతకు ముందు మీరు పెద్దలు కూడా అందరూ ఆలోచించండి, మహిళలు కూడా ఆలోచించండి, ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమం ఎప్పుడు జరగలేదు గతంలో. ఇన్ని కోట్ల రూపాయలు ఈ చిన్న గ్రామానికి వచ్చినాయంటే ఒకసారి ఆలోచన చేయండి తప్పనిసరిగా.
ఈ నాలుగు సంవత్సరాల్లో మన గ్రామానికి ఏం చేసినాడు, ఏం పనులు చేసినాడు అనే కార్యక్రమం కూడా నేను మొదలు పెడుతున్నాను. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ టాకింగ్ ఇదే తుఫాన్ బిల్ దగ్గర చక్కగా ఉండండి. హండ్రెడ్ ట్రాన్స్ఫార్మర్ మనకి మే నెల వస్తే కరెంటు పోయేది, ఎండల వల్ల కరెంటు టీవీ లైన్ పోయే చిన్న ట్రాన్స్ఫార్మర్ దాని దెబ్బతి తక్కువలో పోతుంటే అన్న మినిస్టర్ గారు అప్పుడు కరెంట్ దాన్ని తీసుకొచ్చాం. తర్వాత మనకి సీసీ రోడ్లు యాభై లక్షలతోటి మూడు గ్రామాలంటే మనకి పెద్దపాలెం చిన్నపాలెం వేసాం కానీ పిన్నూరుపాలెం వేయలే. యాభై లక్షలతో సీసీ రోడ్లు వేసాం. అదేవిధంగా లక్ష నలభై వేలు రూపాయలతోటి అటు మన నేల ట్యాంక్ నేల ట్యాంక్ దగ్గర ఉన్న కాలనీ గారికి వాళ్ళు ట్యాంక్ దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఉంది, దాని మీద వైర్లు వేస్తా ఉంటే ఎగిరిపోతుంటే కరెంటు మనకి వాటర్ వచ్చేది.